హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా, సింపుల్గా, టేస్టీగా చేసుకునే మటన్ కర్రీని చూపించబోతున్నాను. ఈ కర్రీ రైస్, పులావ్, చపాతీ, జీరా రైస్ ఇలా ఎందులోకైనా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా మటన్ కర్రీ రెసిపీని చూసేద్దాం. దీనికోసం ముందుగా ఇక్కడ బోన్స్తో ఉన్న లేత మటన్ని అర కేజీ దాకా తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు. నెక్స్ట్ ఇందులోకి అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టీ స్పూన్ల దాకా వేసుకోండి. ఇప్పుడు ఉప్పు, కారం మటన్కి బాగా పట్టేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న మటన్ మీద మూత పెట్టి అరగంట పాటు వదిలేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులోకి మూడు స్పూన్లు ఆయిల్ వేసి వేడి చేయండి. నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే రుచి బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మూడు లవంగం మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక యాలక్కాయ, రెండు బిర్యానీ ఆకులు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి చిన్నగా ముక్కలుగా తరిగిన రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు వేసి ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు అనేది తొందరగా వేగుతాయి అన్నమాట. అలాగే ఇందులో చీలికలుగా కట్ చేసుకున్న నాలుగైదు పచ్చిమిర్చిని కూడా వేసి వేయించుకోవాలి. చూడండి, ఆనియన్స్ అనేది ఈ విధంగా వేయించుకున్నాక ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ వేసుకోండి. ఈ మటన్ అంతా బాగా కలుపుకొని ఈ ఆయిల్లో మటన్ అనేది ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోండి. ఐదు నిమిషాల తర్వాత ఒక టమాటో ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకుని వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ని పోసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఈ కుక్కర్ మీద మూత పెట్టి నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఈ కుక్కర్లో ప్రెషర్ అంతా పోయాక మూత తీసి చూస్తే మటన్ చక్కగా ఉడికి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. మళ్ళీ ఈ కుక్కర్ స్టవ్ మీద పెట్టి ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లో పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి రుచి చూసి ఉప్పుని, కారంని అడ్జస్ట్ చేసుకోండి. నాన్ వెజ్కి కొంచెం కారం ఎక్కువే పడుతుంది, చూసి వేసుకోండి. నీరంతా ఎగిరిపోయి గ్రేవీ గ్రేవీగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మటన్ కర్రీ ఇలా దగ్గర పడిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే yummy yummy mutton curry ready అయిపోయింది. ఈ కర్రీ వేడివేడిగా సర్వ్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసాం. ఈ మటన్ కర్రీ వడ, పులావ్, జీరా రైస్, చపాతీ, పుల్కాలకి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.